దేశ రక్షణే ధ్యేయంగా భావించి బార్డర్ల కాపుగా సేవా, బతుకంత మాకై దారబోసావా. కన్న తల్లి కట్టుకున్నాలి నొదిలి కష్టాల నువ్వు మోసేవా, కన్నుల్లో దుఃఖాన్ని దాటి నడిసేవా. దేశ రక్షణే ధ్యేయంగా భావించి బార్డర్ల కాపుగా సేవా, బతుకంత మాకై దారబోసావా. కన్న తల్లి కట్టుకున్నాలి నుదిలి కష్టాల నువ్వు మోసేవా, కన్నుల్లో దుఃఖాన్ని దాటి నడిచేవా. మరువలేమయా మంచు కొండల్లో నువ్వు బట్ట తిప్పలను, చూడలేమయా ఎన్నడూ నీకంత జారిన కన్నీళ్ళను. సలాము సైనిక నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాము సైనిక, సలాము సైనిక నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాము సైనిక. చావు కంటి ముందు చిందేసిన రొమ్ములిరిసి అడుగులేసావయ్యా, కంటి పైన కునుకు వాల్చకుండా కష్టమనక కాపు కాసేవయ్యా. చావు కంటి ముందు చిందేసిన రొమ్ములిరిసి అడుగులేసావయ్యా, కంటి ముందు వాల్చకుండా కష్టమనక కాపు కాసేవయ్యా. మంచుగడ్డలే నీకు కన్న బిడ్డలాయనా, ముళ్ళతో వలే నీకు మల్లెల పడగాయనా. కటిక నేలైన కన్న తల్లి వాళ్ళే భావించి బతుకంత సాగించే నీకు సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాము సైనిక, సలాము సైనిక నువ్వు సాగిపో సమరాన భారత రక్షక, సలాము సైనిక.
సూపర్ సూపర్. ఎంత బాగా అన్నావు అంటే అంత బాగా అన్నావు. నీ గొంతులో ఎలాంటి సాంగ్స్ బాగున్నాయి చెప్పనా? ఈ ఉద్యమాల పాటలు కానీ, ఈ సైనికుల పాటలు కానీ, ఇలాంటి పాటలు అయితే నీ గొంతుకు మస్తు సూట్ అవుతాయి.
అవును
ఎంత బాగుందంటే, ఒకప్పుడు నేను మొన్నటిదాకా అంటే చేసిన ఇంటర్వ్యూలలో స్వాతి గౌడ్ అని ఆ అమ్మాయి కూడా అంతే ఉద్యమాల పాటలు అలాగే పాడుతుంది.
అవును,
సేమ్ మళ్ళీ అలాంటి ఒక మట్టి గొంతు ఈరోజు నేను విన్నా.
thank you.
చాలా అంటే చాలా బాగా పాడినావు. చూసిరు కదా, చెల్లె గొంతులో ఒక ఉద్యమాల పాట, అలాగే సైనికుల పాట, అలాగే ఫోక్ సాంగ్స్ కూడా అంత బాగా పాడుతుంది. మరి ఈ చెల్లెని అందరూ సపోర్ట్ చేసి ఒక పెద్ద ఫోక్ సింగర్గా రూపుదిద్దాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ సపోర్ట్ చేస్తారని ఈ చెల్లె తరపున నేను చెప్తున్నా. అలాగే ఈ ఊరు తరపున కూడా అందరికీ ఈ అమ్మాయిని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much.